జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి జయ జయ జయ.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీమతి ఆకెళ్ల రాధాదేవి. ముందుగా sree bharat ఛానల్ వీక్షకులందరికీ 2025 కొత్త సంవత్సర శుభాకాంక్షలు. నేను ఇప్పుడు అన్నమాచార్య కీర్తన కొలని దోపరికి గొబ్బిళ్ళ పాడుతున్నాను. యదుకుల కాంబోజి రాగం. ఓం నమో వెంకటేశాయ. కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో. కొండ గొడుగుగా గోవులగాచిన కొండుగ శిశువుకు గొబ్బిళ్ళో, కొండ గొడుగుగా గోవులగాచిన కొండుగ శిశువుకు గొబ్బిళ్ళో, దుండగంపుదై చులకెల్లను తలగుండు గండడికి గొబ్బిళ్ళో, దుండగంపుదై చులకెల్లను తలగుండు గండడికి గొబ్బిళ్ళో, కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో. పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికి గొబ్బిళ్ళో, పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికి గొబ్బిళ్ళో, ఏ పునకంసుని ఇడుముల పెట్టిన గోపబాలునికి గొబ్బిళ్ళో, ఏ పునకంసుని ఇడుముల పెట్టిన గోపబాలునికి గొబ్బిళ్ళో, కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో, దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో, వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్య కొను గొబ్బిళ్ళో, వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్య కొను గొబ్బిళ్ళో, కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, కొలని దోపరికి గొబ్బిళ్ళు, యదుకుల స్వామికిని గొబ్బిళ్ళు, యదుకుల స్వామికిని గొబ్బిళ్ళు, యదుకుల స్వామికిని గొబ్బిళ్ళు.